రాజగోపాల్ రెడ్డి ఇంటికి పోయినటువంటి రేవంత్ రెడ్డి. గతంలో రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డిని అనేక విధాలుగా తిట్టిండు. ఈ రాజగోపాల్ రెడ్డి కూడా ఈ ఇతను కూడా ఇతను కూడా రేవంత్ రెడ్డిని పొట్టోడు, బొట్టోడు, గట్టోడు, ఇగో ఇట్లాంటి మాటలు మస్తుగా మాట్లాడిండు. ఒకరినొకరు తిట్టుకున్నటువంటి వీళ్ళిద్దరూ ఇలా ఏకంగా రాజగోపాల్ రెడ్డి ఇంటికి పోయిండట మన రేవంత్ రెడ్డి. ఈ ఎన్నికలకి ఇట్లా చేస్తే రాజకీయాలు ఇట్లా మారుస్తాయి, జీవితాలనే మారుస్తాయి రాజకీయాలు. ఇక చామలను గెలిపించే బాధ్యత మీరు తీసుకుంటే మిమ్మల్ని చూసుకునే బాధ్యత బాధ్యతను నేను తీసుకుంటా అంటూ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టు తెలిపింది తెలిసింది. మంత్రి పదవి ఆశించి భంగపడిన రాజగోపాల్ రెడ్డిని బుజ్జగించేందుకు రేవంత్ రెడ్డి పలుమార్లు ఆయనతో చర్చించి భువనగిరి పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగించారు. బుధవారం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని రాజగోపాల్ రెడ్డి ఇంట్లో పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ఎమ్మెల్యేలు నేతలతో సీఎం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా నేతలకు దిశానిర్దేశం చేశారు. అందులో భాగంగా చామలను గెలిపించే బాధ్యతను కూడా కోమటిరెడ్డికి అప్పగించినట్టు తెలిసింది. రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై ఒకటిన కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ వేస్తారని కూడా భువనగిరిలో పార్టీ అభ్యర్థిని రెండు లక్షల మెజార్టీతో గెలిపిస్తానని ఇక రేవంత్కి రేవంత్కి హామీ ఇచ్చినట్టు కూడా చెప్పినటువంటి అంశం. మొత్తానికి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి పక్కన ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ కూడా ఉన్నారు. ఇగో ఇక్కడ చర్చ, ఇక్కడ మిస్టరీ ఏందయ్యా అంటే గతంలో వీళ్ళిద్దరు కూడా ఒకరినొకరు తిట్టుకున్నారు. ఏం తిట్టుకున్నారు అంటే ఈయన్ని పొట్టోడా గిట్టోడా వీడు వాడు అని మాట్లాడిండు రేవంత్ రెడ్డిని. ఇక రాజగోపాల్ రెడ్డిని ఈడో కాంట్రాక్టరు వాడో కాంట్రాక్టరు, ఇగో ఇట్లా అనేకమైనటువంటి మాటలు ఒకరినొకరు సంభాషించుకోవడం తిట్టుకోవడం ఇట్లానే జరిగినాయి దారుణంగా. మళ్ళీ ఇలా ఒకరి దగ్గర కూర్చున్నారు, పక్క పక్కన కూర్చుండి రాజకీయాల్లో మాట్లాడుకునేటువంటి చర్చలకు వచ్చారు.